మీరు ఒకవేళ వెంకటేశ్వర స్వామిని అంటే మీరు అడిగారు అనుకోండి, ఇచ్చాడు మీకు ఇప్పుడు చైర్మన్ పదవి. మీరు నిజంగా ఇంకా అడగాలనుకుంటే మీకు అడగాల్సిన కోరికలు ఇంకా ఏమైనా ఉన్నాయా సార్? వెంకటేశ్వర స్వామిని
నా దగ్గర ఏం లేవు, నేనేం అడగనండి ఇంకా.
అవునా?
చాలు.
మీరు సాధించవలసిందంతా సాధించారు జీవితంలో. అండ్ ఈ రోజా గారు చేసిన కార్యక్రమాలు అందరినీ దర్శనాలకు పట్టుకుపోవడం, 300 మందిని 400 మందిని, దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా సార్? లేదా వాటన్నిటిని పక్కన పెట్టేశారు?
అది దురదృష్టకరం. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. స్టేట్ గవర్నమెంట్ చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు.
అవును,
విజిలెన్స్ ఎంక్వైరీ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తాను, రావాలి అది అన్నీ.
మరి ఆ డబ్బు
టూరిజము మేము అబాలిష్ చేసేసి టూరిజం.
అవును, తిరుపతి టూరిజం ఏంటి?
తిరుపతి టూరిజం
ఏంటి అది? పరమ పుణ్యక్షేత్రం.
ఆడ వచ్చిన వాళ్ళకే దర్శనం చేయించలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటాయి.
టూరిజం ఒకటి,
టూరిజం ఒకటి 300 రూపాయల టికెట్ 3300కు అమ్ముకుంటున్నారు. అన్యాయం అండి,
అన్యాయం, అన్యాయం. అది ఎటు వెళ్ళినట్టో తెలీదు. అదంతా మరి స్వామివారి అకౌంట్లోకి వెళ్ళిందండి.
ఎక్కడ వస్తా ఉంది అకౌంట్లోకి వస్తే బాధ లేదు.
అంటే అవన్నీ శ్రీవాణి కింద వెళ్ళిపోయండి.
అది కాదు, శ్రీవాణి కాదు.
ఓకే ఓకే, అవి కాదు, పర్సనల్ దుబ్బేశారు.
పర్సనల్
అమ్మా, ఎంత దుర్మార్గానికి ఉడికెట్టారండి. అక్కడ పేదవాళ్ళు, కటిక పేదవాళ్ళు రూపాయి రూపాయి దాచుకుని దర్శనంకి వస్తారు అక్కడికి. వాళ్ళకు తోచినంత, వాళ్ళు వేయగలిగినంత హుండీలో వేస్తారు. 5 రూపాయలు 10 రూపాయలు.
అదే నేను చెప్పేది, నేను చెప్తా ఉండేది కూడా అదే.
అయ్యా
అట్లాంటి అమౌంట్ని సద్వినియోగం చేయాలి, దుర్వినియోగం చేస్తే అట్లా.
దుర్వినియోగం చేస్తే దుర్వినియోగం కాదు, సొంతానికి వినియోగించుకోవడం లాంటిది అది ఆల్మోస్ట్. ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమాల్లో ముందుకెళ్తే మీకు గ్లేరింగ్గా అనిపించిన ఈ కార్యక్రమాన్ని, ఓకే మీరు అన్యమతస్తులు అక్కడ ఉండడానికి వీల్లేదు, అసలు అపాయింట్ చేసిన మహానుభావులు ఎవరండి అక్కడ?
చాలామంది ఉన్నారు. రాజశేఖర రెడ్డి అపాయింట్మెంట్ టైంలో బాగా జరిగినాయి.
రాజశేఖర రెడ్డి గారి టైంలో బాగా జరిగాయి. ఆయన రెండు కొండలు చాలని అంటే అదేలేండి, చరిత్ర గమనం ఇదంతా, చరిత్ర చూసిందంతా కూడా చరిత్ర చూసింది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఏ కోశానా ఏ రోజున రాజకీయ రంగం వైపు అడుగు పెట్టాలని కానీ అటుపక్కగా మీ ప్రయాణం జరగాలని మీరు ఏ రోజున కోరుకోలేదు ఏమండి?
Not interest.
దానికి బలమైన కారణం ఏమైనా ఉన్నదా సార్?
ఏ ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేకపోవడమే.
ఎందుకు, నాకెందుకు రాజకీయాలు, అవసరం లేదు. ఏది మంచి అంటే అది చేసుకొని పోవటమే. నాకు అమరావతి రైతులకి అన్యాయం జరిగింది, వాళ్ళ పక్కన నిలబడాలనుకున్నా నిలబడినాను, అంతే. వేరే సెకండ్ థాట్.
అదే మీరు ఎక్కడ నిలబడాలనుకుంటే అక్కడ నిలబడ్డారు అంతే.
అదే నా మనసు ఇది కరెక్టు, నేను చేసేది కరెక్ట్ అనుకుంటేనే చేస్తా, లేకపోతే ఎందుకు చేస్తా?
మీ మనసుకు తోచాలి. Correct sir, correct.
దేవుడిచ్చిన ఆలోచన అంతే.
అదే భగవంతుడే, మీరు మీకు
భగవంతుడు ఆలోచన అంతే. ఆయన మీద పెట్టేస్తాం భారం.
ఆయన మీ మీద పెడితే మళ్ళీ మీరు తిరిగి ఆయన మీదే పెడితే
అంతే కదా, చూసుకుంటారు ఆయన,
చూసుకుంటారు సార్, చూసుకుంటారు. అంటే నేను సార్ ఇది చాలా లౌకికమైన విషయం కాదండి, పూర్తిగా ఆంతరంగికమైనది, పూర్తిగా స్పిరిచువల్ ఆస్పెక్ట్. మీకు వెంకటేశ్వర స్వామి మహిమలు అని మీకు వ్యక్తిగతమైన జీవితంలో అలా కనిపించినవి ఏమైనా ఉన్నాయి సార్?
ఇప్పుడు నేను చిన్న కుటుంబంలో చిన్న కుగ్రామంలో పుట్టి పెరిగి ఈరోజు ఇంత స్థాయికి వచ్చిన, మరి ఆయన అనుగ్రహం కదా, ఇంక అంతకంటే ఏం కావాలా?
ఓకే.
ఆయన చేయకపోతే వచ్చేవాళ్ళం. మేము నమ్ముకున్నాం చిన్నప్పటి నుంచి, అంతే.
చిన్నప్పటి నుంచి ఆయనే నమ్ముకున్నాం,
ఆయనే. ఆ గుడికే వెళ్తాం, వేరే గుడికి వెళ్ళాం.
అవునా?
90% అక్కడికే వెళ్తాం.
అదేలేండి. అంతకుముందు నడుచుకుంటూ వెళ్తారు.
నడుచుకుంటా పోదాం,
గ్రేట్ సార్.
అంత భక్తి. మా అమ్మ కూడా అంతే.
అవునా? అదేలేండి, తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంక్రమించింది అది.
మా అమ్మ బతుకున్నంత కాలం శనివారం ఉపవాసం ఉండేది, తూచా తప్పకుండా.
అదే మిమ్మల్ని ఈరోజు ఇంత చేసిందండి. ఇంత నాయుడు గారిని అంత నాయుడు గారిని చేసి.
అట్లేం లేదు, పని చేయాలని వచ్చాను, పని చేస్తున్నాను. ఇంత అంతని కాదు, పని చేయాలనుకుని ఇంట్రెస్ట్తో వచ్చాను.
ఎస్,
దానికి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ హెల్ప్ చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది.
అదేలేండి, మీలో ఉండే ఆ స్పిరిచువల్ శాంక్టిటీ అనేది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు బాగా అబ్జర్వ్ చేశారు. అండ్ భగవంతుడి అనుగ్రహం కూడా కలిగింది. ఫైనల్గా you became TTD board chairman. All time great achievements, అకంప్లిష్మెంట్స్తో మీరు ముందుకెళ్ళి మీ పేరు సువర్ణాక్షరాలతో అక్కడ లిఖించాలని మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం sir. And all the very best Naidu garu.
Thank you.
మీరు
అదే
ఎంత చేస్తే ఈ జాతి, తెలుగు జాతి గుండెల్లో అంత గాఢంగా ముద్రించబడిపోతారు, అంత శాశ్వతమైన కీర్తిని సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే ఎంతమందో కలది ఆ బోర్డుకి చైర్మన్ అవ్వాలని. అవన్నీ సముద్రపు అలల్లాగా ఎగిరిపోయి తప్పితే చాలామందికి సాధ్యం కాలేదు. మీకు సాధ్యమైంది. అప్పుడు ఏమనిపిస్తుందండి ఇలా అనుకున్నప్పుడు?
నేను అంటే అదేమో ఆలోచన చేయలేదండి.
కాదు, ఎంతమందో ట్రై చేశారు కదా, నాకు వచ్చింది.
నాకు తెలియదండి ఎవరు ట్రై చేశారు. I'm not bothered about.
You are not bothered, you are not interested also to know.
వస్తే చేస్తాం, లేకపోతే లేదు, మా పని మనం చేసుకుంటాం.
Still you are a devotee.
చైర్మన్ అయినా అవ్వకపోయినా ఆయన భక్తులు మీరు.
అంతే.
అదైతే పర్మనెంట్ ప్లేస్, దాన్ని ఎవరు మీ భక్తుడి స్థానాన్ని ఎవరు తీయలేరు కదా, ఎవరు ఇవ్వక్కర్లేదు మీకు. వెరీ వెరీ నైస్ నాయుడు గారు, మీకున్న హెక్టిక్ షెడ్యూల్లో మా హిట్ టీవీని ఆదరించి మాకు టైం ఇచ్చినందుకు మా అభిమాన ప్రేక్షకుల ద్వారా, మా యాజమాన్యం ద్వారా, నా తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. నమస్కారం.
All the very best. ఇది ఆ మహానుభావుడి తాలూకు ఆలోచనలు, అభిప్రాయాలు, ఉద్దేశాలు. అండ్ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా రాగానే అన్ని వార్ ఫుటింగ్ మీద నిర్ణయాలు, ఎక్కడ కూడా కాలయాపన కానీ నీళ్ళు నమలడం కానీ లేకుండా చాలా గుండె కుదిరెడ్డి నిలబడి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్న మన BR Naidu గారిని మనందరం కూడా ఏకీభావంతో ఏకగ్రీవంగా ఆయన అభినందిద్దాం, ఆయన వెన్నంటి ఉందాం, ఆయన తీసుకున్న నిర్ణయాలన్నిటికీ జేజేలు పలుకుదాం. Thank you very much.